ஃபஸ்ட்டு நமக்கு இப்போ இருக்கிற கேட்டகரி வந்து சார் ட்ரிபிள் ஷேரிங் நான் ஏசி இருக்குது.
ம்
அது sir 1,95,000, including room, food, laundry and wifi, electricity bill எல்லாம் சேர்த்து வரும்.
ம் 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 ம். Okay okay.
Laundry பார்த்தீங்கன்னா வாரத்தில் ஒரு நாள் இந்த ஃபீஸ் போக நம்ம அடிஷ்னலாக எதுவும் பே பண்ண தேவையில்லை.
ம் ம் ம்.
பட் ஃபஸ்ட் டைம் மட்டும் ஒரு 100 ரூபா பே பண்ணால் ஒரு ரெண்டு பேக் கொடுப்பாங்க.
ஓகே ஓகே.
அந்த பேக்லாம் நீங்கள் உங்கள் செவ்வாய்க்கிழமை செவ்வாய்க்கிழமை வந்து யூஸ் பண்ண ட்ரெஸ் எல்லாம் அந்த பேக்கில் போட்டு அவங்க கொடுத்துட்டா அவங்க அடுத்த செவ்வாய்க்கிழமை கொடுப்பாங்க.
ம். அதில் பேக்கில் போடணும். ம் ம். பட் எல்லாமே ஏசி தான் காஸ்ட்டா?
ஏசி இருக்குது, நான் ஏசி இருக்குது சார்.
ம்
மூணு பேர் சார், மூணு பேருக்கு மூணு ஸ்டடி டேபிள் வரும், காட் வரும், மூணு கபோர்ட் வரும் சார்.
ம் ம். ஓகே ஓகே ஓகே. மூணு பேருக்கு மூணு கபோர்டு.
ஆமாம் சார்.
ம்
ஒரு ஒரு லைன் ஒரு ஒரு ஆளுக்கு.
ம் ம்.
చదువుకోవడానికి అక్కడ బుక్స్, అదే బుక్స్ అవి పెట్టుకోవడానికి.
ముగ్గురికి మూడు. ఇది నాన్ ఏసీయా?
ఇది నాన్ ఏసీ. మనకి ఏసీ డబుల్ షేరింగ్ అయిపోయినాయి. కొన్ని ట్రిపుల్ షేరింగ్ నాన్ ఏసీ ఒక 10 రూములు సెలెక్ట్ చేసి ఏసీ ఫిట్ చేస్తున్నారు వాటిల్లో. అవి కూడా అయిపోయినాయి అని చెప్పి అంటున్నారు. ఒకసారి చెక్ చేసుకో.
రెండు.
ఏసీ
అవునవును. ఇది ఏసీ అయితే ఎంత వస్తుంది?
ఇది 225 సార్. ఏసీ ఉంటే 225.
ఆహా. మీరు 195 అన్నారు.
నాన్ ఏసీ అది నాన్ ఏసీ అయితే 195.
ఆహాహా.
బైబిల్ కూడా పెట్టుకున్నాను.
ఉమ్.
బైబిల్ పెట్టుకుంటే ఆడ
వాళ్ళు తమిళ వాళ్ళు
బైబిల్ బైబిల్.
ఉంటాయి వాళ్ళు పెట్టుకుంటారు.
అంతా ఈ తమిళనాడు వల్ల ఆంధ్ర వల్ల సార్?
ఉన్నారు సార్, తమిళ వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర, కేరళ.
ఉమ్. సరే రండి.
మస్తు అంటారు.
ఎంత అవుతుంది?
వేస్తే 8 lakhs, 8 lakhs plus 6 lakhs ఎంత?
డబల్ అవుతుంది.
Same piece 14 lakhs.
नहीं नहीं नहीं, लाक मत करना, आ रहे आ रहे। సార్, ఇది మినరల్ సార్, క్యాంటీన్ ఇచ్చినారు. సో అట్లా ప్లేట్లు పెట్టేసినారు. సో ప్లేట్ అనేది వాళ్ళు సర్వ్ చేస్తారు.
Self service.
Serve చేసిన తర్వాత తీసుకుని
ఫుడ్ ఆంధ్ర ఫుడ్ ఉంటుందా అన్న?
రెండు సార్.
ఆంధ్ర ఫుడ్ ఉంటుందా?
ఆంధ్ర ఫుడ్ అంటే
మామూలు రైస్ సాంబారు అంటే అట్లే ఉంటుంది. మీరు బాయిల్డ్ రైస్ తినేది కాదు సార్, పచ్చి బియ్యమా లేకపోతే ఎట్లా?
ఏం కాదు, మామూలు మన ఇంట్లో చేసుకునేటివే.
ఈరోజు పుదీనా రైస్ ఇచ్చారు. డైలీ వైట్ రైస్ అంటే వీళ్ళకి కొద్దిగా బోర్ అనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి వారంలో ఒకరోజు ఇట్లా సాంబార్ రైస్, ఒకరోజు పుదీనా రైస్.
మామూలు రైసేలే, మామూలు రైసే.
అంటే వారం వారము ఈరోజు ఈ పుదీనా రైస్ ఇస్తారు, వచ్చే వారం సాంబార్ రైస్ ఇస్తారు. దాంతోపాటు పెరుగు, కర్డ్ రైస్.
వైట్ రైస్ ఉంది.
కర్డ్ రైస్ ఈ మెనూలో ఈ రోజు వరకు మాత్రం.
ఇట్లా వెరైటీ రైస్ కాకుండా వైట్ రైస్
మామూలుగా డైలీ అయితే వైట్ రైస్ సాంబార్, లేదంటే వైట్ రైస్ వంకాయ పులుసు, లేదంటే వైట్ రైస్ బెండకాయల పులుసు అట్లా ఉంటుంది. కానీ ఈ డైలీ వైట్ రైస్ ఈ రోజు ఒకరోజు మాత్రం లంచ్లో ఇట్లాగా
ఒకరోజు మాత్రం వైట్ రైస్ ఏమేమి ఇస్తారు?
వైట్ రైస్కి ఒకరోజు సాంబార్ ఇస్తారు. సాంబారు రసం అనేది డైలీ, రసం రెగ్యులర్ ఉంటుంది.
రసం రెగ్యులర్.
పెరుగు మజ్జిగ ఆల్టర్నేట్గా మార్చి మార్చి ఒకరోజు వచ్చేసి సాంబారు, ఒకరోజు వచ్చేసి వంకాయల పులుసు, ఒకరోజు మునక్కాయల కూర, ఒకరోజు వచ్చేసి బెండకాయల. సో అట్లా ఒకరోజు ఒకటి.
అవునులే అవునులే. చలో, మామూలే మనం రైస్ మారి ఉంటుంది. White rice.
Rice 2, 1.5, 3.5 అవుతుంది. 3.5 అవుతుంది.
అయితే 14 lakhs అవుతుంది 4 years.
4 years.
వాళ్ళు చెప్పిన 12 కదా మొత్తం ప్యాకేజీ. బస్సులేమో ఇంటికా నుంచి వచ్చే. ఇదంతా గర్ల్స్ క్యాంపస్. ఇదంతా girls campus hostel.
Hostels.
Hostels గర్ల్స్కి. కన్వర్షన్ హాల్ అంట. Class rooms. అన్న ట్యాంక్ ఏందో చెప్పిన. క్యాంటీనా ట్యాంకీనా అని చెప్పింది.
ట్యాంక్ ఆవిల్ పాలు చూసాడు ఇక్కడ.
ఇది ఆవిరి పాలు పుట్టాడు కదా. ఆడ కాదు, సంబంధించింది. ఇక్కడేదో ఉందంట. హాస్టల్ చూసి వచ్చినావు. ఏడండి?
పైన అన్నాడు కదా శ్యామ్.